ప్రియమైన విశ్వాసులారా, ఇప్పుడు మీరు చూస్తున్న ఈ పవిత్ర స్థలం గుంటూరు జిల్లా మంగళగిరి మండలంలోని చినకాకాని గ్రామంలో పాత చర్చి. మొదటిగా నిర్మించిన ఈ దేవాలయం చిన్నదిగా ఉండడం వలన కేవలం కొంతమంది విశ్వాసులు మాత్రమే పూజలో పాల్గొనగలిగేవారు. ఎంతోమంది విశ్వాసులు ప్రతి ఆదివారం చర్చి వెలుపలే నిలబడి ప్రార్థించేవారు. అయినా వారి హృదయాలలో ఉన్న విశ్వాసం ఎంతో గొప్పది. ఇక్కడ 15 సంవత్సరాల క్రితం విచారణ మొదలైంది. కానీ దేవుడు తన ప్రజలను విడిచిపెట్టలేదు. విశ్వాసుల సంఖ్య పెరుగుతూ ఉండడంతో పెద్ద చర్చి నిర్మించాలని నిర్ణయం తీసుకున్నారు. ఇప్పుడు మీరు చూస్తున్నట్లుగా ఈ ప్రదేశంలో కొత్త నిర్మాణ పనులు ప్రారంభమయ్యాయి. పాత చర్చి మన విశ్వాసపు మొదటి అడుగు అయితే, కొత్త చర్చి దేవుడు నడిపిస్తున్న తదుపరి ఆశీర్వాదం. ప్రియమైన సహోదరి సహోదరులారా, ఈరోజు జీవవాక్యం యూట్యూబ్ ఛానల్ ద్వారా మనందరికీ ఒక విశేషమైన ఆధ్యాత్మిక స్థలాన్ని పరిచయం చేయబోతున్నాము. ఈ చర్చి యొక్క ప్రధాన ప్రవేశ ద్వారం చాలా ఆత్మీయంగా, పవిత్రతతో నిర్మించబడింది. దేవాలయంలోనికి అడుగుపెట్టే ముందే మనకు ఒక ఆత్మీయ శాంతి, పవిత్రత అనుభూతి కలుగుతుంది. ఇది దేవాలయపు పవిత్ర ప్రాంగణం. ఇక్కడికి అడుగు పెట్టగానే మనసు ప్రశాంతంగా మారుతుంది. ప్రభువు సన్నిధిలో నడుస్తున్నామన్న ఆ అనుభూతి ప్రతి అడుగులోనూ అనిపిస్తుంది. ఈ ప్రాంగణం దేవుని కృపతో నిండిపోయి విశ్వాసుల ప్రార్థనలతో జీవం పొందింది. ప్రతి మూల కూడా ఒక ఆత్మీయతను, భక్తిని మనసులో నింపుతుంది. ప్రియ విశ్వాసులారా, ఈ దేవాలయ నిర్మాణం దేవుని మహిమకు చిహ్నంగా నిలుస్తోంది. దేవుని కృపతో, విశ్వాసుల సహకారంతో ఎంతో ఆత్మీయంగా ఈ నిర్మాణం మొదలయ్యింది.
ఈ దేవాలయ శంకుస్థాపన జనవరి 23, 2024న ఘనంగా నిర్వహించబడింది. దేవుని ఆత్మీయ సాన్నిధ్యంలో ప్రారంభమైన ఈ పవిత్ర కార్యం విశ్వాసుల హృదయాల్లో ఆశీర్వాదంగా నిలిచింది. తరువాత దేవుని మహిమతో అక్టోబర్ 11, 2025న ఈ దేవాలయం ప్రతిష్ఠించబడింది. ఈ ప్రతిష్ఠ మహోత్సవం ఎంతో భక్తి పవిత్రతతో జరిగింది. ఈ పవిత్ర ప్రతిష్టను చిన్నాబత్తిని భాగ్యయ్య గారు, గుంటూరు పీఠాధిపతులు మోస్ట్ రెవరెండ్ డాక్టర్ గాలి బలి గారు మరియు విచారణ గురువులు అల్లం చిన్నపరెడ్డి గారు ఆత్మీయంగా నిర్వహించారు. ఈ మహోత్సవంలో 100 మందికి పైగా ఫాదర్స్ మరియు సిస్టర్స్ మరియు ఇతర గ్రామాల నుంచి 7,000 మందికి పైగా విశ్వాసులు పాల్గొన్నారు. పాల్గొన్న విశ్వాసులందరికీ ప్రేమ విందు సమకూర్చారు. ఈ దేవాలయ ప్రతిష్టను మరింత పవిత్రంగా నిలిపారు. చిన్నకాకాని విచారణలో ప్రభువు మహిమ ఘనంగా వెలుగొందింది. ఈ దేవాలయం దేవుని సన్నిధికి సాక్ష్యంగా నిలిచింది. ఇక్కడ మీరు చూస్తున్న ఈ టవర్స్ దేవాలయానికి మహిమను చేర్చే అద్భుత నిర్మాణాలు. ఈ రెండు టవర్స్ ఎంతో శ్రద్ధతో, సుందరమైన రూపకల్పనతో నిర్మించబడ్డాయి. టవర్స్లో పవిత్ర స్వరూపాలు సొగసుగా చెక్కబడి దేవుని మహిమను ప్రతిబింబిస్తున్నాయి. ప్రతి స్వరూపం ఒక ఆత్మీయ సందేశాన్ని మన హృదయానికి అందిస్తుంది. ఈ టవర్స్ దేవాలయానికి కేవలం అందమే కాకుండా విశ్వాసానికి నిలువెత్తు చిహ్నాలుగా నిలిచాయి. దేవుని సన్నిధిని గుర్తు చేసే ఈ నిర్మాణం ఎంతో అద్భుతంగా, ఆశీర్వాదంగా నిలుస్తోంది. ఇప్పుడు మన ముందున్న ఈ పవిత్రమైన దర్వాజా మరియ తల్లి, బాలయేసు, పునీత జోజప్ప గారి ఆశీర్వాదాలతో చెక్కబడింది. ద్వారం రెండు వైపులా నిలుచున్న దేవదూతలు దేవుని సన్నిధిని కాపాడుతున్నట్లుగా కనిపిస్తున్నారు. ద్రాక్ష పళ్ళ రూపకాలు దేవుని కృపను, ఆత్మీయ ఫలాలను సూచిస్తున్నాయి. పై భాగంలో ఉన్న ప్రతి ఆభరణం దేవాలయ ప్రతిభను ప్రతిబింబిస్తుంది. ఈ ద్వారం ద్వారా చర్చిలోకి అడుగుపెట్టే ప్రతి ఒక్కరికి దేవుని సాన్నిధ్యం అనుభూతి అవుతుంది. ఇది కేవలం ఒక ద్వారం కాదు, ఇది దేవుని సన్నిధికి తీసుకువెళుతున్న పవిత్ర మార్గం.
ప్రియమైన విశ్వాసులారా, ఈ పవిత్ర దేవాలయం లోపల అడుగుపెట్టినప్పుడు మన హృదయం స్వయంగా ఆత్మీయతతో నిండిపోతుంది. ఇక్కడ ప్రతి శిల్పం, ప్రతి వెలుగు దేవుని మహిమను తెలిపేలా ఉంది. ప్రభువుని సాన్నిధ్యం నిండిన ఈ గుడి లోపలికి వచ్చిన ప్రతి వ్యక్తి తన మనస్సులో శాంతి, ప్రేమ, భక్తి పొందుతారు. ఇది కేవలం ఒక నిర్మాణం కాదు, విశ్వాసుల ప్రార్థనతో నిర్మించబడిన జీవ సాక్ష్యం. చర్చిలోకి అడుగుపెట్టిన వెంటనే ఎడమ వైపున మన ప్రభువైన యేసుక్రీస్తు రెండు చేతులను చాపి ప్రతి ఒక్కరిని ఆశీర్వదిస్తున్న దివ్య స్వరూపంగా దర్శనమిస్తారు. ఆ స్వరూపం చూసిన క్షణంలోనే మన హృదయం ప్రశాంతమవుతుంది. దేవుడే స్వయంగా నా ఇంటికి స్వాగతం అని అన్నట్టుగా అనిపిస్తుంది. చర్చిలో మరోవైపున యోహాను బాప్తిసమిచ్చిన సన్నివేశంలో ప్రభువైన యేసుక్రీస్తు నిలిచి ఉన్న ఆ రూపం ఎంతో ఆత్మీయంగా కనిపిస్తుంది. ఆ క్షణం దేవుని విధేయతను, వినయాన్ని మనకు గుర్తు చేస్తుంది. పాపరహితుడైన యేసు కూడా నీతిని నెరవేర్చుటకు బాప్తిసం అందుకున్నాడు. ఈ సన్నివేశం చూసినప్పుడు మన హృదయంలో ఆ దివ్య విధేయత ప్రతిధ్వనిస్తుంది. ఇక్కడ బలిపీఠం వెనుక భాగంలో ఎంతో ఆత్మీయంగా నిలిచే పునీత జోజప్ప గారు మన ముందున్నారు. ప్రభువుని ప్రేమించి ఆయన సేవకు తన జీవితాన్ని అర్పించిన పునీత జోజప్ప గారు అనేక మంది హృదయాల్లో విశ్వాస జ్యోతిని వెలిగించారు. ఈ దేవాలయం ఆయన నమ్మకానికి, శ్రమకు, ఆత్మీయ త్యాగానికి నిలువెత్తు సాక్ష్యముగా నిలిచింది. పునీత జోజప్ప గారి ఆశీర్వాదంతోనే ఈ దేవాలయం నిర్మాణం పూర్తయింది అనటంలో అతిశయోక్తి లేదు.
ప్రియమైన విశ్వాసులారా, ఇక్కడ ప్రతి స్వరూపం ఒక దైవ సందేశాన్ని చెబుతుంది. ఎడమవైపున శిలువపై త్యాగమయుడైన మన ప్రభువైన యేసుక్రీస్తు మన పాపాల కొరకు తన ప్రాణాన్ని అర్పించిన ఆ దివ్య సన్నివేశం మన హృదయాలను తాకుతుంది. పక్కనే ఉన్న మరియ తల్లి బాలయేసుని తన ఒడిలో ఎత్తుకొని తల్లి తన ప్రేమను, ఆ దివ్య కరుణను మనకు గుర్తు చేస్తున్నారు. మధ్యలో పరలోక తండ్రి దేవుడు ఆయన సన్నిధిని సూచించే పావురంతో కలిసి మనం చేసే ప్రతి ప్రార్థనలో దేవుని సాన్నిధ్యం మనతో ఉందని ప్రకటిస్తోంది. కుడివైపున పునీత జోజప్ప గారు బాలయేసుని ఒడిలో ఎత్తుకొని నిలుచున్నారు. ఈ దేవాలయానికి పేరు ప్రేరణ అయిన ఆయన ప్రేమ, వినయం, విధేయతకు ఆదర్శం. బలిపీఠకం వెనుక కుడివైపున్న పునరుత్థానమైన యేసు ప్రభువు మరణాన్ని జయించి జీవం ఇచ్చిన దేవుని శక్తిని మనకు సాక్ష్యంగా చూపిస్తున్నారు. ఇంత అందంగా, ఆత్మీయంగా నిర్మించబడిన ఈ బలిపీఠక భాగం చూసిన ప్రతి ఒక్కరూ దేవుని మహిమను తమ హృదయాలలో పొందుతారు. బలిపీఠకం వెనుక ఉన్న బ్యాక్గ్రౌండ్ ఎంతో సుందరంగా చేయడం జరిగింది. కేరళ నుంచి వచ్చిన ఆర్టిస్టులు ఈ బ్యాక్గ్రౌండ్ డిజైన్ ఎంతో అద్భుతంగా చేయడం జరిగింది. ఈ దేవాలయం లోపలి భాగం ఎంతో విశాలంగా, ఆత్మీయంగా నిర్మించబడింది. ఎంతమంది విశ్వాసులు, భక్తులు వచ్చినా ప్రతి ఒక్కరికి ప్రశాంతంగా ప్రార్థించడానికి సమృద్ధిగా స్థలం ఉంటుంది. పునీత జోజప్ప గారి 9 బుధవారోత్సవాలు. పునీత జోజప్ప గారి దేవాలయం, చినకాకాని. ప్రత్యేక స్వస్థత ప్రార్థనలు, దివ్య పూజలు 2025 అక్టోబర్ 29 నుండి డిసెంబర్ 24 వరకు ప్రతి బుధవారం సాయంత్రం 6:30 జపమాల, స్వస్థత ప్రార్థనలు, దివ్య పూజా బలి. పునీత జోజప్ప గారి దేవాలయం గురించి మనం చూసాం, విన్నాం. మీరు కూడా వచ్చి ఈ పవిత్ర స్థలాన్ని చూసి దేవుని ఆశీర్వాదం పొందండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి మన జీవవాక్యం యూట్యూబ్ ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. దేవుడు మీ అందరినీ ఆశీర్వదించునుగాక.